ఈరోజు టాపిక్ ఏంటి అంటే, చాలామందిని క్వశ్చన్ చేయాలనుకుంటున్నాను. డాక్టర్ శివరంజని మేడం ఎంతవరకు ఎంతమందికి తెలుసు? ఆవిడ ఈరోజు ఏ పోరాటం చేస్తుంది? ఆవిడ చేసే పోరాటం వల్ల మనం కానీ మన పిల్లలు కానీ ఎంత లబ్ధి పొందారు? ఇవన్నీ తెలుసా? శివరంజని మేడం ఒక డాక్టర్. రెండు వేల పద్దెనిమిది నుంచి ఓఆర్ఎస్ ప్యాకెట్ల మీద ఆవిడ ఫైటింగ్ చేస్తుంది. దీంట్లో గ్లూకోజ్ శాతం ఎక్కువ ఉంది, ఇవి ఓన్లీ డ్రింక్గా పనికొస్తుంది తప్ప పేషెంట్లకి, ఐసీయూలో ఉన్న వాళ్ళకి ఓఆర్ఎస్ శక్తినిచ్చే పరికరంగా మాత్రం ఇది పనికిరాదు, లిక్విడ్ జ్యూస్ లాగా తీసుకోవడానికి పనికిరాదు అని చెప్పి ఆవిడ పెద్ద పోరాటం చేసింది. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ పిల్లలు పుట్టడానికి, వాళ్ళ పిల్లలు షాపింగ్, వాళ్ళ పిల్లలు ఎన్నో నెలో, వాళ్ళ ప్రెగ్నెంట్ ఎన్నో నెలో, పుట్టిన తర్వాత బేబీ ఎలా నడిచాడో, మా అమ్మాయికి వాళ్ళ అన్నప్రసన అనగానే ఇరవై లక్షల మంది వ్యూస్ అరగంటలో చూసేస్తున్నారు. మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, సామాజిక బాధ్యత లేదా మీకు? ఆ వీడియోకి హాఫ్ అన్ అవర్లో ఇరవై లక్షల మంది చూస్తున్నారు, రెండు లక్షల మంది చూస్తున్నారు ఆ వీడియోకి. ఇక అది ఒక సంవత్సరానికి ఇరవై లక్షల మంది చూస్తారు, వాళ్ళ ఫాలోవర్స్ కూడా ఇరవై లక్షల మంది ఉంటారు. ఈ మేడం వీడియో పెడితే మనం గెలిచాము, నా పోరాటం సక్సెస్ అయింది, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు దాకా నేను ఫైటింగ్ చేశాను, నరేంద్ర మోడీ గారికి కూడా లెటర్ రాశాను, ఈ డ్రింక్ అనేది పనికిరాదండి, దీనివల్ల పిల్లలు చాలామంది ఇబ్బందికి గురవుతున్నారని చెప్పి నేను చాలా విధిగా రాశాను. రాసిన తర్వాత అక్కడి నుంచి ప్రతిదీ నేను అడ్డాలన్నీ దాటుకుంటూ ఈరోజు విజయం సాధించాను అని చెప్పి చెప్తున్నారు మేడం డాక్టర్. ఆవిడకి దాని కింద కామెంట్ పెట్టిన వాళ్ళు కానీ, ఆవిడకి మేము వెనకాల ఉన్నామని చెప్పిన వాళ్ళు కానీ, మేడం మీరు ఏం పనులు చేయాలో చెప్పండి, మేము వెళ్ళి మేము వెనకాల అన్నీ చేసుకొస్తామని చెప్పిన వాళ్ళు కానీ ఎవరూ లేరు. అదే ఒక ఇన్ఫ్లుయెన్సర్ కనుక బ్లౌజ్ కానీ, ఆవిడ కళ్ళకు పెట్టిన కాటికి కానీ, లేకపోతే వాళ్ళ అబ్బాయికి వేసిన డ్రెస్ కానీ, డైపర్ మారుస్తున్నానని కానీ, డైనింగ్ టేబుల్ క్లీన్ చేస్తున్నానని కానీ, లేకపోతే ఇవాళ వంట చేసుకోలేదు నేను, ఈ వంట నేను ఏ వంట చేసుకున్నానో బయట నుంచి తెచ్చుకు తింటున్నానని కానీ చెప్తే అరగంటలో రెండు లక్షల మంది చూస్తున్నారు. మన పిల్లల ప్రాణాలు కాపాడి మన పిల్లలు కా మన ప్రాణాలు కాపాడిన డాక్టర్ వీడియో పెడితే కనీసం రెండు వేల మంది చూసిన వాళ్ళు లేరు. ఎందుకు బాగుపడుతుందండి సమాజం? ఛీ, వీళ్ళకి ఎవరికి నేను ఎంత చేసినా ఎన్ని లక్షల మందికి ప్రయోజనం కలిగేటట్టు నేను చేసుకొస్తే కనీసం ఒక్కళ్ళు కూడా నా వెనకాల సపోర్ట్ నిలబడలేదు, నేను తాక్కుండా ఉంటే పోతుంది, ఎవడు ఎట్లా పోయినా నాకు అనవసరం అని చెప్పి అనిపించే విధంగా ప్రవర్తిస్తున్నారు అందరూ. అంతే కదా? మన కోసం పా తాపత్రయపడుతూ మన కోసం పోరాటం చేస్తున్న ఒక డాక్టరు, ఎంతోమంది డాక్టర్లు వాళ్ళకి వాళ్ళు ఈ మధ్యకాలంలో ఒక హాస్పిటల్స్ కోసమే పనిచేస్తూ, హాస్పిటల్ వాళ్ళు చెప్పిన మందులే రాస్తూ, హాస్పిటల్ వాళ్ళు ఏదైతే బిల్లులు వేయమన్నారో ఆ బిల్లులు వేస్తూ బతుకుతున్న వాళ్ళ రోజుల్లో ఒక మేడం ఓఆర్ఎస్ ప్యాకెట్ కోసం పోట్లాడిందంటే ఏంటి చెప్పండి? ఆవిడకి నచ్చలేదనుకోండి, ఆవిడ తాక్కుండా ఉంటే అయిపోతుంది కదా, అయిపోతుంది కదా.
మరి ఎవరన్నా ఎవరన్నా ఇట్లాంటి వీడియోస్కి ఆదరించటం కానీ ఆవిడ వెనకాల నిలబడటం కానీ ఏమన్నా ఉందా? అదే కనుక ఇంకా వీడియోలు ఉంటే, అక్క నువ్వెందుకు కనపట్లేదు అక్క, నువ్వు కనిపించకపోతే మా ఇంట్లో మనిషిని మిస్ అయినట్టుంటుంది అక్క, నువ్వు కనపడిపోతే నాకు ఇలా అవుతుందమ్మా, నువ్వు ఊరెళ్తున్నావు జాగ్రత్త అమ్మా, నువ్వు ఆ బట్టలు ఇట్లా సర్దుకున్నావు జాగ్రత్త అమ్మా, మాకు అది చూపించమ్మా అని ఎంత పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు కదా. మిమ్మల్ని తప్పు పడుతున్నానంటే ఖచ్చితంగా తప్పే పడుతున్నా నేను. జనానికి ఉపయోగపడే పనులు చేస్తున్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ నిలబడండి. అది మన పిల్లల కోసం మన కోసం ఆవిడ చేస్తున్న త్యాగం. ఆ డాక్టరు ఇంకా ఎన్నో ఎన్నో బయటకు తీసుకొస్తుంది ఆవిడ. ఎవరన్నా ఒక్కళ్ళన్నా మన దగ్గుమందుకి పిల్లలు చనిపోయిన వాళ్ళు ఉంటే ఒక్కళ్ళు మాట్లాడారా? ఒక్క ఇన్ఫ్లు ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ అన్న వీడియో చేసిందా? నా పిల్లలకి అవి కొనుక్కుంటున్నాను ఇవి కొనుక్కుంటున్నానని వీడియోలు చేసి మీకు పెట్టేస్తుంది. అన్నప్రాసన వీడియో మీకు మీ పిల్లలకి మీరు అన్నప్రాసన వీడియో చేసుకోలేదా? మీ పిల్లలకి ఇంట్లో అన్నప్రాసన చేయలేదా? ఇరవై లక్షల మంది చూసేస్తున్నారు. అదే కనుక అదే ఇన్ఫ్లుయెన్సరు దగ్గుమందు కానీ ఏదన్నా కానీ దగ్గుమందు క్యాప్లో పోసి ఒక ఆవిడ సిరప్ పడదామని పిల్లల్ని హాస్పిటల్లోనే ఉంది బేబీ కూడా పడదామని చూస్తే దాని నిండా పురుగులట, ఒక యాంటీబయాటిక్, మళ్ళీ దాని మీద ఒక పరిశోధన. అలాంటి అవేర్నెస్ వీడియోలు మీకు చేసి పెడుతున్నారా? ఏమన్నా ఉపయోగకరమైన వీడియోలు ఉన్నాయా దాంట్లో? మనకేంటి అవేర్నెస్ అంటే ఏంటి? మనకి ఉపయోగపడే వీడియోలు అంటే ఏంటి? మనకు కానీ మన పిల్లలకు కానీ హాని జరగకుండా, ఎట్లాంటి ప్రమాదాలు జరగకుండా ఎలా డాక్టర్లు ముందుకు వచ్చి చెప్తున్నారో వాళ్ళ వీడియోలు చూడటం. తక్కిన వీడియోలు మీరు చూడొద్దని చెప్పట్లా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి వీడియోలు చేస్తే చాలామంది ఆదరిస్తారు కదా. ఇరవై ఇరవై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఇలాంటి వీడియోలు చేయటం వల్ల ఎంతోమందికి ముందుకు వెళ్తుంది కదా అది. ఇప్పుడు నాలాంటిది వచ్చి మాట్లాడేదానికిను సెలబ్రిటీలు మాట్లాడేదానికి చాలా తేడా ఉంటుంది కదా. నాలాంటి చిన్న ఛానళ్ళు మాట్లాడేదానికిను పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్న వాళ్ళు మాట్లాడేదానికి చాలా తేడా ఉంటుంది కదా. అదే వీడియో వాళ్ళు చేస్తే ఎంతమందికి వైరల్ అయ్యి ఎంతమంది కరెక్ట్గా ఉంటారు. ఉపయోగపడేదాన్ని తీసుకోండి. ఎట్లాగా దేశం కోసం, పిల్లల కోసం, మన కోసం పాకుపడే వాళ్ళకి సపోర్ట్ నిలబడండి. అంతేగాని నా ప్రయత్నం నా వీడియోని ఏదో పెద్ద హైలైట్ చేయమని చెప్పి నేను చెప్పట్లా. ఆవిడకే వ్యూస్ రాంది, ఆవిడ ఎదురుకుండా కూర్చొని చెప్తుంటే నా వీడియోకి వ్యూస్ వస్తాయి రావని నాకు అసలు సంబంధమే లేదు. ఏదైనా పాయింట్ ఉంటే అది మీ దాకా వెళ్తుందా వెళ్ళదా, ఒక పది మంది కన్నా వెళ్తుంది కదా, పది మంది చెవులు వేయగలుగుతా కదా అని చెప్పి నా ప్రయత్నమే తప్ప లేత లేదు. ఎంత బాధ కలిగిందో ఆ వీడియో చూస్తే. ఏంటి వాళ్ళ వాళ్ళంత చేయలేకపోతుంది ఆ డాక్టరు. నీవు ఆవిడ వృత్తి ఆవిడ చేసుకుంటూ ఆవిడ టైం వేస్ట్ టైం, ఒక ఇరవై మంది పేషెంట్లు చూసుకున్న డబ్బులు సంపాదిస్తుంది. కానీ మన కోసం రెండు వేల పద్దెనిమిది నుంచి పోరాడుతూ ఇప్పటిదాకా ఆవిడ ప్రయత్నం చేస్తూనే ఉంది. ఇది పరిస్థితి. ఆలోచించండి అందరూ, ఓకేనా?